సరే, అంతా బాగానే ఉంది, చదివించింది, కష్టపడుకునింది, కొంచెం మా బంధువుల్లో కొంచెం మర్యాద, మేమంటే ఎవరో పలకరించేవాళ్ళు, అది ఇది వచ్చింది. అప్పట్లో రెండు వేల రెండులో అలా ఒక నాలుగు లక్షలు పెట్టి ఒక ఇల్లు కొనుక్కునింది రాయచోటిలో. చాలా హ్యాపీ, ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉన్నింది, మేమేదో చదువుకుంటున్నాం, అంతా ఓకే. తను సంపాదించడం ఆపేసి తను ఇక్కడే సెటిల్ అయిపోయింది, హ్యాపీగా ఉంది. ఇంకే నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, బాగా చూసుకుంటారు, ఇద్దరు బలమైన కొడుకులు, ఇద్దరు బాగా చూసుకుంటారనే ధైర్యంతో ఉంది. మళ్ళీ తిరిగి చూస్తే రెండు వేల పదహైదు మళ్ళీ డౌన్ఫాల్, ఇంటి పరిస్థితి అసలేం బాగాలేదు. ఆవిడ ఏదైతే ఒక నాలుగు లక్షలు పెట్టి ఒక ఇల్లు కొనుక్కునిందో ఆ ఇల్లు పోయింది, మళ్ళీ అమ్మకానికి పెట్టేసింది. అప్పటికి ఇంట్లో ఏదో ముప్పై లక్షలు ఏదో అప్పు ఉంటే ఆ ఇల్లును ముప్పై లక్షలకి అమ్మేసింది. అప్పుడు ఆ పాయింట్ అండి, అంటే నేను జాబ్ చేస్తున్నాను, ఏదో సంపాదిస్తున్నానులే, మనం ఏదో పెద్ద పోటుగాళ్ళం లేని ఒక ఫీలింగ్లో ఉన్నాను, నాకు ఉద్యోగం వచ్చింది కదా అని. మా అన్న ఏదో ఉద్యోగం చేస్తున్నాడు, ఆవిడకి మాత్రం మనశ్శాంతి ఉండేది కాదనమాట. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఏదో తెలియని వెలితి, ఏమైందమ్మా ఏమి అంటే ఆమె అనేది అనమాట, అరే ఏంటి అంటే ఇద్దరు కొడుకులు ఉన్నారా నాకు, ఏదైనా సాధించండి రా లైఫ్లో, ఏదైనా సాధించండి, ఏంటి ఇలా అని ఒక ఫీలింగ్ చూసేవాడిని అనమాట. అప్పుడు నాకు అప్పుడు స్ట్రైక్ అయింది. నేను జాబ్ చేసేటప్పుడు అసలు నచ్చట్లే, ఏంటి లైఫ్ అసలు. ఒక ఐదో తరగతి చదువుకున్న ఒక ఆవిడ ఎక్కడికో వెళ్ళిపోయేసి ఊర్లో మిగిలిపోవాల్సిన మమ్మల్ని తీసుకెళ్ళి చదివించి ఒక ఇంగ్లీష్ మీడియం చదివించి ఒక ఉద్యోగం తెచ్చి అంత స్థాయికి తెచ్చింది. అరే చదువుకున్నాం, మనం లైఫ్లో ఇంకెంత సాధించాలి అనే ధైర్యం ఆవిడ నుంచి వచ్చింది. అప్పుడు అన్నీ నాకు చిన్నప్పటి నుంచి అన్నీ రీకాల్ అనమాట. మా అమ్మతో ఎప్పుడన్నా నేను అదే చెప్పాను కదా, నాకు తెలిసి ఇరవై సంవత్సరాల్లో మా అమ్మతో నేను రెండు సంవత్సరాలు మాత్రమే గడిపింటాను. ఎప్పుడో నేను హాస్టల్లో చిన్నప్పటి నుంచి నా లైఫ్ అంతా హాస్టలే. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో తినేవాడిని, చూసేవాళ్ళు. మా నాన్న చాలా బాగా చూసుకునేవాడు ఇంటికి వచ్చినప్పుడు అంతా. మా నాన్న గురించి ఎందుకు చెప్పట్లేదంటే ఆయన గురించి మొత్తం నేను ఎస్ఆర్ కళ్యాణ మండపంలో చెప్పేశా. అప్పుడు నేను హాస్టల్లో ఉండేటప్పుడు ఏదో ఒక ఎప్పుడూ మా అమ్మ అక్కడి నుంచి ఫోన్ చేసేది. ఆ ఫోన్ కాల్ కోసం రెండు వారాలు ఎప్పుడు వెయిట్ చేసేవాడిని హాస్టల్లో మా అమ్మ ఫోన్ ఎప్పుడు వస్తుందని. మా అమ్మ ఫోన్ రాగానే కరెక్ట్గా రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడేసేది. నాన్న డబ్బులు అయిపోతాయి నాన్న, సరే నాన్న తర్వాత మాట్లాడదాం తర్వాత మాట్లాడదాం డబ్బులు అయిపోతాయి అని ఫోన్ పెట్టేసేది. ఆవిడ ఎప్పుడు నాతో మాట అనేది, ఒరే మీ చదువు కోసం ఎండల్లో పనిచేస్తున్నా నేను కూల్ డ్రింక్ కూడా తాగేవాడిని కాదురా, తాగేదాన్ని కాదురా, మీరు చదువుకోవాలరా మీరు చదువుకోవాలరా అని. అంత కష్టపడి అంత ధైర్యం ఆవిడకి ఎందుకు వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఆ మినిట్ అండి నేను జాబ్ చేసేటప్పుడు ఎప్పుడైతే మా అమ్మ దగ్గర నుంచి విన్నానో ఆ మాట, అరే ఏదో ఒకటి సాధించరా అని ఎప్పుడైతే విన్నానో నాకు నాకు గట్ ఫీలింగ్ ఏదైతే అదైంది. మళ్ళీ మా అమ్మే అంత చేసినప్పుడు మా ఫ్యామిలీ కోసం నేను ఎంత చేయాలి, ఏదైతే అసలు ఏదైతే అది కానీ అని చెప్పేసి ఆ రోజు ఆ ధైర్యంతో జాబ్ మానేశానండి. ఇప్పటివరకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు, ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మతో నేను డైరెక్ట్గా ఇది మాట్లాడలేను, నేను మా అమ్మతో కూర్చొని మాట్లాడలేను. ఎప్పుడు నా యూట్యూబ్ వీడియోస్ అన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైనా యూట్యూబ్లో మా అమ్మ చేసిన ఈ వంట ఇష్టం అంటే ఇంటికి వెళ్తే వంట ఉంటుంది, పక్కన కూర్చొని రెండు నిమిషాలు కూడా మాట్లాడను. అదే చెప్పాను కదా, మా అమ్మకి నాకు ఇరవై సంవత్సరాల దూరం, అది ఇప్పటికి ఇంకా అది రాదు, పక్కన కూర్చొని మాట్లాడలేను. తన వల్లనే ఇదంతా వచ్చాను, ధైర్యంగా వచ్చాను.
ఆవిడ కోసం ఏదైనా ఆవిడ కోసం ఏదైనా సాధించాలి, ఆవిడ ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, నా కొడుకు సాధించాడని చెప్పి బంధువుల్లో మళ్ళీ చెప్పుకోవాలి. ఆ ఒక్క ఒక్క ఫీలింగ్ అదొక్కటి బ్రెయిన్లో పడింది. దానికోసం ఉత్త జేబులతో వచ్చానండి. లిటరల్గా ఏమి అసలు ఏం ఉద్యోగం వదిలేసుకున్నాను, ఏం ఉంటుందా ఏమో నాకు తెలియదు, ఈడ ఎవ్వరూ తెలియదు. హైదరాబాద్ అంటే అసలు నాకు మాకు తెలియదు, మాకు సంబంధం లేని విషయం హైదరాబాద్ అంటే. సినిమా ఇండస్ట్రీ అంటే అసలు మాకు అసలు మాకు సినిమా చూడటమే పెద్ద విషయం, సినిమా ఇండస్ట్రీ అనేది మాకు తెలియనే తెలీదు. అలాంటి ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి కూర్చొని నిలబడి నాకు వీలైనంత నాకు వీలైనంత నాకు సత్తా వీలైనంత షార్ట్ ఫిల్ములు చేసి ఏ ఒక్కరిని ఏ ఒక్కరిని నాకు ఇది సపోర్ట్ చేయండి, నాకు నాకు తీయండి అని చెప్పి ఎవరిని నేను అడగలేదండి. నేను ప్రామిస్ చేసి చెప్తున్నా, రాజావారి రాణి గారు నాకు మనోవికాస్ అని ఒక వ్యక్తి, ఒక ఇరవై నాలుగేళ్ల కుర్రాడు నాకు అవకాశం ఇచ్చాడు, ఒక అరవై లక్షలు పెట్టి రాజావారి రాణి గారు తీసుకున్నాను. తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం తీసుకున్నాను. ఎస్ఆర్ కళ్యాణ మండపం ఇదిగో మా మామ ఉన్నాడు సిద్ధారెడ్డి మామ, బంధువులు వీళ్ళందరూ సపోర్ట్తో ఏదో ఒకటి సాధించాలని అని చెప్పి ఎస్ఆర్ కళ్యాణ మండపం తీసుకున్నాను. అక్కడ స్టార్ట్ అయిందండి, ఎగ్జాక్ట్లీ అక్కడ స్టార్ట్ అయింది. ఎందుకు మాట్లాడతాను ఇంతసేపు అంటున్నానంటే ఈ వన్ ఇయర్ వన్ ఇయర్లో చాలా చూసి అక్కడ స్టార్ట్ అయింది. ఏంటి కిరణ్ అబ్బవరంతో మీకు ప్రాబ్లం? అసలు కిరణ్ అబ్బవరంతో మీకు ప్రాబ్లం ఏంటి? ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎన్ని నేను దాటాలి మనిషిని. ఒకడు ఎంపీ కొడుకు అంటాడు, చెక్ చేసుకోడు, రియాలిటీ వాడికి ఉండదు. ఒకడేమో పొలిటీషియన్ కొడుకు అంట, బాగా బలిసినోడు అంట. అంటే అన్నా ఊరికి వెళ్తే చెప్తున్నా కదా, నా కూలి పని చేసుకున్న స్థాయి నుంచి ఇక్కడ దాకా వచ్చామన్నా, ఏంటి ప్రాబ్లం? కిరణ్ అబ్బవరం ఎదగకూడదా? కిరణ్ అబ్బవరం ఎదగకూడదా? కిరణ్ అబ్బవరం సినిమాలు తీయకూడదా? లాక్డౌన్ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం కొట్టాం, ఏ ఒక్కరు నాకు చూపించండి. ఈరోజు నేను మాట్లాడుతున్నాను గట్టిగా, పెయిన్తో మాట్లాడుతున్నాను. సరే మంచి సినిమా తీసా, ఎస్ఆర్ కళ్యాణ మండపం లాంటి సినిమా లాక్డౌన్లో థియేటర్లు ఓపెన్ అయిపోయినాయి, బ్లాక్ బాస్టర్ కొట్టింది. ఒక్కసారి నాకు ట్విట్టర్ ఓపెన్ చేసి చూడండి ఎంతమంది సపోర్ట్ చేశారు. ఇప్పుడు నాకు ఓపెన్ చేసి చూపించండి. ఎవరైనా ట్విట్టర్ ఓపెన్ చేసి ఎంతమంది ఎవరు ఏ సపోర్ట్ వచ్చింది నాకు చెప్పండి. ఇప్పుడు నేను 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 చెప్తున్నాను, అరే మంచి సినిమా చేసా ఎవడో అక్కడ, సరే నా నాదేదో చేసుకుంటున్నాను, నాకు నా దేవుడు పుణ్యానో నా కష్టమో మా అమ్మోళ్ళ ఆశీస్సులో అవకాశాలు వచ్చాయి, పెద్ద పెద్ద బ్యానర్లు వచ్చాయి, చాలా గర్ చాలా చాలా కసితో కోపం, చాలా దాన్ని ఏమంటారు ఏదో సాధించాలరా అన్న ఒక తపనతో ప్రతి ఒక్క రోజు కష్టపడేవాడిని, ఏదో చెయ్యాలని చేసేవాడిని. నాకు అందరూ అవకాశాలు ఇచ్చారు, పెద్ద పెద్ద బ్యానర్లు చేశాను. నిజంగా అంత అదృష్టం నాకు, చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను. అందరం కష్టపడ్డాం, అవ్వలేదు. నేను ప్రయత్నించాను, ఒక సినిమా అట్టయింది, ఒక సినిమా ఇట్టయింది, కానీ కష్టంలో మాత్రం నిజం చెప్తున్నాను తమ్ముడు, ఎప్పుడు లోపం లేదు. స్క్రీన్ పైన సరిగా మీకు కనపడట్లేదు అంటే నిద్ర లేక, నాకు రాక కాదు నిద్ర లేక తలకాయ పగిలిపోయేది రోజు. ఏంట్రా నేను ఎందుకు ఇలాంటి సినిమా చేస్తున్నాను, ఏం జరుగుతుంది, ఏమవుతుంది లైఫ్లో, ఏదో చెయ్యాలి కదా, గట్టిగా చెయ్యాలి కదా అని చెప్పి మొత్తం పరితపించేవాడిని. మొత్తం మంచి సినిమాలు వచ్చాయి, మధ్యలో కొన్ని సినిమాలు పోయాయి. కానీ నా బాధ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఏం అంటే ఎందుకు నాతో ప్రాబ్లం ఎవరో ఒక అంటే ఈ విషయం నేను చెప్పాలండి. ఈ విషయం నేను చెప్పిన తర్వాత వాళ్ళు నా మీద మళ్ళీ పగ్గడతారనుకుని నాకు తెలుసు, అయినా సరే నేను చెప్తాను.
ఈ చెక్ పోస్ట్ దగ్గర ఒక ఒక ఒకటి ఉంటుందండి కంపెనీ చెక్ పోస్ట్ దగ్గర. నేను చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యాను, అంటే హట్ అయ్యాను, అందుకని చెప్తున్నాను. ఏదో షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చాను, నా నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్తున్నాను. ఓకే, సంవత్సరానికి రెండు సినిమాలు వచ్చాయి, మూడు సినిమాలు పక్కన పెడితే నా మీద వాళ్ళ సినిమాలో ట్రోలింగ్ చేశారండి. నా మీద ఏమైనా సంబంధమా? నా మీద మీరు ట్రోలింగ్ చేయాల్సిన అవసరం ఉంది సినిమాలో? అంటే కొంచెం అన్నా నేను రిక్వెస్టింగ్ అని అడుగుతాను, ఎందుకన్నా మీకు నా మీద? నా పని ఏదో నేను చేసుకుంటున్నాను, ఏ రోజున మిమ్మల్ని ఏమన్నా అడిగానా ఏంటి? నా మీద సినిమాల్లో డైరెక్ట్గా ట్రోలింగ్, కనీసం నాకు ఇన్ఫర్మేషన్ లేదు. బ్రో కిరణ్ బ్రో మీ గురించి ఇలాంటి ఒకటి సినిమాలో వేద్దాం అంటే నాకు ఎక్కడో నా ఫ్యాన్స్ ఎవరో చూపించి, బ్రో మరీ ఏంటి బ్రో నీ గురించి సినిమాలో కూడా ట్రోలింగ్ చేస్తున్నారు బ్రో నీ గురించి అంటే, నేను రిక్వెస్టింగ్ అడుగుతున్నాను, ఎందుకన్నా నా గురించి మీరు మీ సినిమాలో నా గురించి ట్రోలింగ్ వేసేంత మిమ్మల్ని నేను ఏం చేశాను మీకు? నేను నా సినిమాలో నేను చేసుకొని వెళ్తున్నాను. ఓకే, ఎవరికి హిట్లు లేవు, ఎవరికి ఫ్లాప్లు లేవు, ఎవరికి హిట్లు లేవు, నాకు అర్థం కాదు. అరే four years, within four years, నాలుగు సంవత్సరాలు అయిందా? రాజావారు రాణి గారు ఎస్ఆర్ కళ్యాణ సమ్మతమే వినరో భాగ్యం విష్ణు కదా, ఎంత పెద్ద హిట్టో పక్కన పెడితే మేడ్ డీసెంట్ ఫిలిమ్స్. ఎనిమిది సినిమాలలో నాలుగు డీసెంట్ ఫిలిమ్స్ అంటే is not a failure actor. నాలాంటోడైతే అస్సలు ఫెయిల్యూర్ యాక్టరే కాదు. మాకు సినిమా తీసి థియేటర్ వరకు సినిమా తీసుకురావడమే నాలాంటోడికి సక్సెస్. రిమైనింగ్ ఇవన్నీ తర్వాత విషయాలు. చాలా నాకు మీడియా వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు, చాలా అందరూ. నేనంటే నేను ఎవరిని ఏమనట్లేదండి. నా నా ప్రాబ్లం నేను ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఏదో పెద్ద పొడి చేసిన సినిమా తీశానని నా ఫీలింగ్ కాదండి. దయచేసి ఒకరి గురించి మాట్లాడేటప్పుడు, ఒక వ్యక్తి గురించి ఏదన్నా అనేటప్పుడు చిన్నగా ఒక్క వన్ మినిట్ టైం తీసుకుని వాడి గురించి ఆలోచిస్తే చాలా బాగుంటుంది. మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మీరు కష్టపడి వచ్చారు, మీరు ఇదే ఇండస్ట్రీలో ఎదగాలని వచ్చారు, మీకు తెలుస్తుంది ఒక్కసారి కూర్చొని ఆలోచిస్తే ఏంట్రా వాడు అని చెప్పి. తమ్ముళ్ళు, yes I made bad films. నేను కొన్ని కొన్ని మంచి సినిమాలు తీయలేదు, it's part of my journey. రేపు కూడా అన్నీ నేను మంచి సినిమాలు తీయలేను. యాజ్ అన్ యాక్టర్ నా కష్టం నేను పడ్డం తప్ప అన్ని మంచి సినిమాలు అన్ని హిట్లు అవుతాయి అని అంటే ఏ యాక్టర్కి లేవు. అందరూ హిట్లు ఇక్కడ ఎవరు కొట్టలేరు తమ్ముడు, చాలా చాలా పెద్ద విషయం యాజ్ యాక్టర్గా. బట్ నా ప్రయత్నం నేను చేస్తా. ఇంకా కా సినిమా విషయానికి వచ్చేసరికి అది ఓకే తమ్ముడు, హిట్ అయ్యే I don't, నా పట్టించుకోను తమ్ముడు, మళ్ళీ ఇదే కష్టపడతా అంతే. నేను సినిమా కానే సినిమా కొత్త ప్రయత్నం, మళ్ళీ ఏదో అవుతుంది, ఏదో చెయ్యాలి, కొత్తగా చెయ్యాలి, ఏదో ట్రై చేద్దామనే నాకు వీలైనంత నాకున్న పరిధిలో నా టీం సపోర్ట్తో కానే సినిమా నేను మళ్ళీ చేశానండి. కానే సినిమా ఖచ్చితంగా చెప్తున్నాను, మంచి ప్రయత్నం. నా సినిమా ఎప్పుడు నేను పొడి చేశాను, దున్ అసలు గొప్పలు చెప్పను నేను. కా అనేది మంచి ప్రయత్నం. రేపు మీకు నచ్చి అబ్బా కిరణ్ చాలా బాగా చేశాడు రా, చాలా మంచి సినిమా చేశారు రా అని మీరు సినిమాకి ప్లేసెస్ తీసుకెళ్తే వెరీ హ్యాపీ. లేదు సినిమా మళ్ళీ ఏదో ఫాల్ట్ ఉంది, పలాంది చేయలేకపోయాడని మీకు అనిపించిందా, I accept. మళ్ళీ నేను బెటర్మెంట్ చేసుకొని మళ్ళీ ఇంకో సినిమాతో మీ ముందు వస్తా.